భక్తిహీనులు ఏం చేస్తారు చూద్దాం. కీర్తనలు 37:21. భక్తిహీనులు అప్పు చేసి తీర్చక ఉందురు, నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మం ఇస్తురు అంట. ఇక్కడ రెండు బ్యాచ్లు. ఒక బ్యాచ్ ఏంటంటే భక్తిహీనుల బ్యాచ్, రెండవ బ్యాచ్ ఏంటి? నీతిమంతుల బ్యాచ్. నీతిమంతులేమో దాక్షిణ్యం కలిగి ధర్మం ఇస్తారంట. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ధర్మం కూడా ఎవరికి ఇవ్వాలో మనం నేర్చుకోవాలి. అడిగిన వాళ్ళకల్లా ఇస్తే వాడు తాగి తప్ప తాగి కింద పడతాడు. కాళ్ళు చేతులు బాగున్న వాళ్ళు కూడా అడుక్కునే వాళ్ళు ఉన్నారు ఈరోజు. అప్పు చేయనోడంటే ఎవరు లేరు. భక్తిహీనులు అప్పు చేస్తారంట, కానీ అప్పు తీర్చరంట. కానీ అప్పు గురించి వాక్యం ఏమంటుంది తెలుసా? అప్పు గురించి దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 12వ వచనం, యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును, నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు అన్నాడు. ఏమన్నాడు? అనేక జనములకు నువ్వు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు అన్నాడు. అంటే దేవుని చేత ఆశీర్వదింపబడిన వారు అప్పు చేయరు కానీ అప్పు ఇస్తారట. మరి ఇప్పుడు మనం అప్పు చేస్తున్నాం, తప్పేం లేదు, కానీ అప్పు తీర్చకపోతే తప్పు అవుతుంది. అది భక్తిహీనుని యొక్క లక్షణం. కొంతమంది చెప్తా ఉంటారు, అతన్ని నమ్మి, ఆయన్ని నమ్మి, వాడిని నమ్మి 20,000 ఇచ్చినా 50,000 ఇచ్చినా ఇంతవరకు దమ్మిడి కూడా ఇవ్వలేదు. ఏమన్నా అడిగితే కేసు పెడతా అంటాడు, కొట్లాడుకుందాం అంటాడు, తన్నుకుందాం రా అంటాడు, నా దగ్గర లేవు అంటాడు, నన్ను చంపుకో అంటాడు. అడిగి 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 వదిలేశానని చాలామంది వాపోయి బాధపడేవారు మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. అప్పిచ్చిన వాడిని బాధ పెట్టేటువంటి జీవితం ఒకవేళ నీలో ఉంటే నువ్వు ఖచ్చితంగా భక్తిహీనుడివే, భక్తిహీనురాలువే. యేసు ప్రభు వారు చెప్పాడు ఏం తెలుసా? లూకా సువార్త 6వ అధ్యాయము 35వ వచనం, మీరైతే ఎట్టి వారిని గూర్చిన నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయుడి, అప్పుడు మీ ఫలము గొప్పదయ్యుండును, మీరు సర్వోన్నతుని కుమారులయ్యుందురు, ఆయన కృతజ్ఞత లేని వారి ఎడల దుష్టుల ఎడల ఉపకారి అయి ఉన్నాడు అని రాయబడింది. దేవుడు ఎలా అంటాడంట? దుష్టుల ఎడల ఇంకా కృతజ్ఞత లేని వారి ఎడల కూడా దేవుడు ఉపకారం చేస్తున్నాడంట. కాబట్టి మీరు శత్రుల కోసము ప్రార్థన చేయండి, ప్రేమించండి, మేలు చేయండి, అప్పు ఇయ్యండి అన్నాడు. వడ్డీకి ఇయ్యండి అని ఎక్కడ చెప్పలేదు. నీకు అంత నమ్మకం ఉంటే అక్క ఇదిగో 10,000 ఇస్తున్నా, నేను అడిగినప్పుడు నాకు ఇయ్యి, లేదా నీ దగ్గర ఉన్నప్పుడు నాకు ఇయ్యని ఒక మాట నిబంధన తీసుకొని దాన్ని తీసుకోవడం మంచిది, మనం ఇవ్వడం కూడా మంచిది.
అప్పు చేయండి, ఎందుకోసమో దానికి ఒక రీజన్ ఉండాలి. అప్పు ఇవ్వండి. కానీ రెండింటిల్లో ప్రధానమైనది ఏంటి తెలుసా? అప్పు ఇవ్వడమే కానీ తీసుకోవడము కాదు. ఒకవేళ తీసుకుంటేవా సకాలంలో దాన్ని ఏం చేయాలి? నువ్వు చెల్లించాలి. చెల్లిస్తే నువ్వు భక్తుడివి, ప్రభువుకు భయపడేవాడివి. చెల్లించకుండా ఎగరగొట్టి తిరిగితే కొంతమంది అప్పులు ఉన్న వాళ్ళని చూడాలి. ఆడ వాళ్ళు వస్తున్నట్టు ఇటు నుంచి రన్నింగ్ స్టార్ట్ అవుతుంది. ఆడ వస్తున్నట్టే ఇటుపక్క ఈ లైన్లో పడి వెళ్ళిపోతుంటారు. ఏమంటే ఆడ వస్తున్నాడు, డబ్బులు ఇవ్వాలి ఆయనకు అని చెప్పి చాలామంది దాక్కొని దాక్కొని వెళ్ళి కనబడకుండా తిరుగుతుంటారు. జాగ్రత్త, నీకు అప్పు ఇచ్చిన వానికి నువ్వు ఒకవేళ కనబడకపోవచ్చు, కానీ అతను అప్పు ఇచ్చేటప్పుడు చూసిన దేవుణ్ణి నువ్వు కనుమూయగలవా? దేవుడు చూడకుండా చేయగలవా? బైబిల్లో ఉంది ఒక మాట, నిన్ను అప్పు అడగగోరు అని ఎదుట నీ ముఖం పక్కకు తిప్పుకోవద్దు, పక్కకు తప్పించుకొని పోవద్దని కూడా ఉంది బైబిల్లో. కాబట్టి ప్రియులారా, అప్పు ఇవుడి అన్నాడు. తప్పు చేసాం, మరి ఏం చేయాలి అని అంటే కష్టపడి పని చేసి మన అప్పును ఏం చేయాలి? మనం తీర్చాలి. బైబిల్ ఒక సందర్భం ఉంది. ఎలీషా అనే ప్రవక్త ఉన్నాడు కదా. ఎలీషా అనేటువంటి దైవజనుడు లేక ప్రవక్త దగ్గర మరొక వ్యక్తి ఉన్నాడు, భక్తుడు. ఆ చిన్న ప్రవక్త అనుకుందాం. ఆ ప్రవక్త ఏం చేశాడంటే అప్పు చేసి మొత్తాన్ని కుటుంబాన్ని పోషించి చివరికి తాను చనిపోయాడు. చనిపోయినప్పుడు ఆమె పరిగెత్తుకుంటూ వచ్చి ఎలీషా దైవజనుని దగ్గర, అయ్యా, నీ ప్రవక్తల్లో ఒకడైనటువంటి నా భర్త చనిపోయాడు అప్పులు చేసి, వాళ్ళు వచ్చి నీ కుమారులు ఇద్దరిని మాకు దాసులుగా ఉంచాలా, నా కుమారులను తీసుకుపోవడానికి వచ్చారు, ఏం చేయాలని చెప్పేసి ఆయన అడిగినప్పుడు ఆయన ఒకటే అడిగాడు, మీ దగ్గర ఏముందని అడిగాడు. నా దగ్గర నూనె ఉందయ్యా కొంచెం. అయితే ఊర్లోకి వెళ్ళి కుండలన్నీ తీసుకొని వచ్చి నీ దగ్గర ఉన్నటువంటి ఆ నూనె దాంట్లో పోయమన్నాడు. ఒకవేళ ఆమెకు డౌట్ రావాలి, ఉన్నదే కొంచెం నూనె కదా, ఆ కొంచెం నూనె కుండలు ఎట్లా పోస్తాం? ఉన్నదే సీసాలోది కుండలో పోస్తే ఏమైతే ఇంకా తక్కువ అయింది కదా. కానీ ఊర్లో కుండలన్నీ తీసుకురమ్మన్నాడు, ఆ నూనె దాంట్లో పోయమన్నాడు. అదే మాట నమ్మి ఒక దైవజనుడు చెప్పాడు కదా, నా మాట నమ్మి ఆమె వెళ్ళి తన కుమారుడికి చెప్పి ఆ కుండలన్నీ తీసుకొచ్చి అది పోస్తూ పోస్తూ అట్లా అన్నీ నింపేసిందంట. ఆమె అన్నీ నింపేసింది. అన్నీ నింపిన తర్వాత కుమారుడు అన్నాడు, అమ్మా ఇక కుండలన్నీ అయిపోయినాయమ్మా. ఎప్పుడైతే కుండలు అయిపోయినాయి, ఇక కుండలు లేవమ్మా అని చెప్పాడు. వెంటనే ఆ నూనె దార ఏమైపోయిందంట? ఆగిపోయింది. హల్లెలూయా. అప్పుడు ఆమె వచ్చి, అయ్యా నువ్వు చెప్పినట్టుగా నా దగ్గర ఉన్న కొంచెం నూనెని ఆ కుండలకు పోసానయ్యా, కుండలన్నీ నిండిపోయినాయి, ఇక ఊర్లో కూడా కుండలు లేవంటే అప్పుడు చెప్పాడు దైవజనుడు, నువ్వు వెళ్ళి వ్యాపారం చేసుకుని దాన్ని అమ్మి నీ అప్పు నీవు తీర్చమని చెప్పాడు.
ఇది రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం మొదటి నుంచి 7 వచనాల్లో ఈ వృత్తాంతం అంతా రాయబడింది. తర్వాత మీరు చదువుకోండి. దొంగతనం చేసో, లేకపోతే ఏదో ఒక రకంగా వారిని కనుమరుగు చేసో, లేక ఏదో ఒక రకమైనటువంటి పాపం చేసో, ఎలాగైనా సరే అమ్మ నువ్వు పోయి నీ అప్పును తీర్చుకోపో, నాకేం సంబంధం లేదని దైవజనుడు చెప్పలేదు. ఒక మంచి ప్లాన్ ఇచ్చాడు. దైవజనుడు ఎప్పుడు ఇచ్చినా సలహా మంచిదే ఇస్తాడు, అది గమనించుకోవాలి మనం. కొంతమంది సలహాలు తీసుకుంటారు కానీ పాటించరు. కానీ ఈమె సలహా తీసుకుంది, పాటించింది, తనకున్న అప్పులన్నింటినీ కూడా ఏం చేసింది? తీర్చుకోగలిగింది. ఈరోజు సంతోషంగా, ఏమ్మా ఎట్లా ఉన్నావు, నీ కొడుకులు ఎలా ఉన్నంటే, దేవుని దయ వలన, మా సేవకుని ప్రార్థన వలన, సలహా వలన నా అప్పులన్నీ తీరిపోయినాయి, ఇదిగో నేను, నా కుటుంబం, ఇదిగో నా కుమారులు అని సంతోషంగా చూపించగలిగే స్థాయిలోకి ఆమె వెళ్ళిపోయింది. కాబట్టి ప్రియులారా, భక్తిహీనులు అప్పు చేస్తారు కానీ తీర్చరు. కానీ ఈమెతే భక్తిహీనంగా ఉండలేదు, భక్తుని దగ్గరికి వచ్చింది, సలహా తీసుకున్నది, ఆమె అప్పులన్నీ ఆమె తీర్చుకోగలిగింది. అందుకే పడుకున్నప్పుడు గుర్తు చేసుకోండి, నేను ఎవరికైనా అప్పున్నానా? 10 రూపాయలైనా సరే గాక జాగ్రత్త. ఎమ్మెగనూరులో నాకు ఒక మంచి పేరుంది. ఏ షాపుకైనా పోండి, మీరు ఎక్కడ పోతారు సార్, ఇస్తారులే సార్ మాకు అంటారు. అది నా గొప్పతనం కాదు, నాలో ఉన్న దేవుని బిడ్డగా నేను ఒక సేవకునిగా నేను ఎవరికి అప్పు ఉండకూడదు. ఒకవేళ అప్పున్నా సరే ఒక 10 రోజులు ఎక్కువ చెప్పి 5 రోజుల లోపల ఇవ్వాలనే ఒక తీర్మానంతో నేను ఎవరి దగ్గర తీసుకుంటాను అంతే. తప్పకుండా ప్రభు సహాయం చేస్తాడు, నా అప్పు నేను తీర్చుకుంటాను. నీతిమంతులు దయాదాక్షిణ్యం కలిగి ఉంటారు కానీ భక్తిహీనులు అప్పు చేసి అప్పు తీర్చక ఉంటారని రాయబడింది. కాబట్టి మనం అప్పు చేస్తున్నాం మంచిదే, కానీ దాన్ని తీరుస్తున్నావా? దేవునికి స్తోత్రం. తీర్చకపోతే ప్రభువా అప్పు తీర్చే శక్తి నాకు దయచే ప్రభు అని ప్రభు సహాయాన్ని కోరుకొని, ప్రభు సహాయం వలన నీ అప్పులు తీర్చుకొని ఇతరులకు ఎవరికైనా కావాలంటే కూడా అప్పు ఇచ్చే స్థాయిలోకి దేవుడు దీవించలాగన నిన్ను నీవు సరి చేసుకో. తప్పకుండా అప్పు ఇచ్చేదవు కానీ అప్పు ఇయ్యక ఉండేటువంటి వారిగా ఉంచే దేవుడు కాదు. కాబట్టి భక్తిహీనులు అప్పు చేసి అప్పు తీర్చరు. ఇది భక్తిహీనుల లక్షణం. ఇక.